Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. అల్హమ్దులిల్లా, హైదరాబాద్ కొత్తపేటలోని ఒక new constructed luxury duplex house hall cum home theatre లో ఇప్పుడే 3 seater, 2 seater sofa cumbed bed, corner మరియు దాంతోపాటు 3 seater sofa అనేది టోటల్ ఇది 10 seater అనమాట. 10 seater ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మాకు కాల్ చేయండి. మేము వచ్చి మీకు డెమో అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూద్దాం. ఇది new constructed duplex luxury hall చూస్తా ఉన్నారు మీరు. ఈ యొక్క హాల్లో ఉన్నటువంటి స్పేస్ లో ఇక్కడ స్టార్టింగ్ లో కొంచెం స్పేస్ వదిలేసి 3 seater, దాని పక్కన ఉన్నటువంటి స్పేస్ లో corner sofa, 3 seater corner మరియు 2 seater sofa cumbed bed అనేది చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ని అంత ముందు వచ్చి మొత్తం టోటల్ మెజర్మెంట్స్ తీసుకొని సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి ఈ రోజు తీసుకొచ్చి డెలివరీ అనేది ఇవ్వడం జరిగింది. ఎదురుగా ఇక్కడ టీవీ యూనిట్ కి ఎదురుగా టీవీ యూనిట్ ఇది 65 ఇంచెస్ కానీ 75 ఇంచెస్ కానీ మొత్తం టోటల్ హోమ్ థియేటర్ సెట్టింగ్ చేసుకునేందుకు వీలుగా ఉన్నటువంటి లగ్జరీ బిగ్ టీవీ యూనిట్ అనేది చూస్తా ఉన్నారు. ఈ టీవీ యూనిట్ కి ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ లో 3 seater, ఇక్కడ స్టార్టింగ్ లో 3 seater చూస్తున్నారు. ఇక్కడ 3 seater కార్నర్ మరియు 2 seater sofa cumbed bed, మొత్తం 10 seater అనేది ఇక్కడ వేయడం జరిగింది. ఈ యొక్క 3 జరిగింది. ఎవరైనా గెస్ట్ వస్తే 3 పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చునేందుకు ఈ యొక్క 3 seater sofa, 3 seater చూసారు కదా, దీని పక్కన ఉన్నటువంటి 3 seater, 2 seater sofa cumbed bed corner ను కూడా మనం చూద్దాం. 3 seater లో కూడా 3 పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చొని, 2 పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చొని దీంట్లో ఉన్నటువంటి sofa cumbed bed option కూడా ఓపెన్ చేసి మీకు ఇది ఎలా వాడాలి, ఎంత లగ్జరీగా ఉంది, ఎంత కంఫర్టబుల్ గా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. ఇందులో కాలు చాపుకొని కంఫర్టబుల్ గా ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని కంఫర్టబుల్ గా ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి అక్కడ 65 ఇంచెస్ కానీ 75 ఇంచెస్ కానీ హోమ్ థియేటర్ సిస్టమ్ మరియు బిగ్ ఎల్ఈడి టీవీ రాబోతుంది కాబట్టి కంఫర్టబుల్ గా చూసే కాల్ చాపుకొని 2 పర్సన్స్ కూర్చునేందుకు, 2 పర్సన్స్ కాల్ చాపుకొని కూర్చునేందుకు sofa cumbed bed option అనేది చూస్తున్నారు. ఈ హెడ్ రెస్ట్ మళ్ళీ ఇలా క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే హాల్లో గానీ, హోమ్ థియేటర్ లో గానీ, బెడ్రూమ్ లో గానీ, డైనింగ్ ఏరియాలో గానీ, ఇండిపెండెంట్ హౌస్ అయినా లేదంటే ఇలాంటి డూప్లెక్స్ హౌస్ అయినా ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా Nooruddin Furniture Works and Interiors call చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 100% కస్టమైజ్, 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి సురక్షితంగా మేమే మీ యొక్క ఇంటీరియర్ లోకి డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.